Hi friends, welcome to Sowji Sri lifestyle vlogs. ఈరోజు మనం చూడబోయే వీడియో, నేను తెచ్చుకున్న వెజిటేబుల్ మార్కెట్ నుండి తెచ్చుకున్న వెజిటేబుల్స్ని ఎలా సర్ది పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో అనేది మీ అందరికీ ఒకసారి చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ప్లీజ్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా కానీ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్ అనే బటన్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ అని మీద క్లిక్ చేస్తే నేను వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్స్లోకి వస్తుంది, మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం ఎలా నేను ఆర్గనైజ్ చేసుకుంటానో చూద్దాం. నేను అమెజాన్ నుంచి ఈ ప్యాకెట్స్ తెప్పించుకున్నానండి వెజిటేబుల్ స్టోర్ చేసుకోవడానికి. ఇది నేను లింక్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దీని కాస్ట్ వచ్చేసి 352 రూపీస్ పడిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తెప్పించుకోండి. 12 బ్యాగ్స్ వచ్చినాయండి. 3 ఏమో స్మాల్ బ్యాగ్స్, సారీ 4 ఏమో స్మాల్ సైజ్ బ్యాగ్స్, మరో 4 ఏమో వచ్చి మీడియం సైజ్ బ్యాగ్స్, ఇంకొక 4 వచ్చేసి పెద్ద సైజ్ బ్యాగ్స్. ఇప్పుడు నేను వీటిల్లో సర్దుకుంటానండి. క్యారెట్ మరియు బెండకాయల్ని ఇలా ఈ చిన్న సైజ్ బ్యాగ్స్లో పెట్టుకున్నాను. రాడిష్ని ఇలా పెడుతున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు, కరివేపాకుల్ని ఇలా ఐస్ క్రీమ్ బాక్స్ ఉంటాయి నా దగ్గర, వాటిల్లో వేసుకుంటాను. పచ్చిమిరపకాయలను అయితే ఇలా కాడలు తీసేసి బాక్స్లో వేసుకుంటాను. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మరొకసారి మళ్ళీ మీకు నేను చూపిస్తాను. పచ్చిమిరపకాయలు అన్నీ కూడా కాడలు చిక్కుకొని వేసుకున్నానండి. అదేవిధంగా కరివేపాకును కూడా ఇలా ఆకులు మొత్తం తీసుకొని బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. మొత్తం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. కరివేపాకు అంతా ఇదిగోనండి ఇలా ఒలిచి పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాక్స్ పక్కన పెట్టేసి టొమాటోస్ని ఎలా స్టోర్ చేసుకుంటానో చెప్తాను. టొమాటోస్ని ఇలాంటి బాస్కెట్లో వేసుకొని అన్నీ వేసేసి పెట్టేసుకుంటానండి. ఆనియన్స్ని అయితే ఇట్లా ప్లేట్లో వేసుకొని, ఎందుకంటే ఇవి ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి, బయటనే ఉంచుతాం కదా, అందుకోసం నేను ఇలా ప్లేట్లో వేసుకొని ఇలా లిడ్ క్లోజ్ చేసి పెట్టేసుకుంటాను. దోమలు అవి ఏమీ రాకుండా ఉంటాయి కదా, అందుకు.
ఇప్పుడు కాలీఫ్లవర్ని అయితే కనుక ఇలా కట్ చేసేసుకొని పెద్ద పెద్దగా ఇలా ఏ ఫ్లోరెట్కి ఆ ఫ్లోరెట్ ఇలా విడదీసేసుకొని అవి కూడా ఒక బ్యాగ్లో వేసేసుకొని స్టోర్ చేసుకుంటాను. ఇలా మనం తెచ్చినప్పుడే కానీ అన్నీ సార్ట్ అవుట్ చేసుకుని ఇలా అన్నీ పెట్టుకుంటే కనుక మనకి కుకింగ్ టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. మనం ఎక్కువ టైం తీసుకోదు. ఇప్పుడు ఉల్లికాడలు ఎలా చేస్తానో చూద్దాం. వీటిని ఇవి తీసేసి కట్టల్లా కడతారు కదండి, అవన్నీ తీసేసి ఇలా మధ్య కట్ చేసుకొని వీటిని కూడా బ్యాగ్లో పెట్టేసుకుంటాను. అన్నీ అయిపోయినట్లేనండి. ఇలా నేను సర్ది పెట్టుకుంటాను అనమాట. ఇవన్నీ మీ అందరికీ తెలిసిన విషయాలే అనుకోండి, కాకపోతే నేను ఎలా పెట్టుకుంటాను అనేది కూడా మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను, అంతే. ఇదిగోనండి, సో అన్నీ సర్ది పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. టొమాటోస్, తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, గ్రీన్ పీస్, జింజర్, లెమన్స్, ఇవి ఫ్రూట్స్ ఏమో ఇలా పెట్టుకుంటాను. అదే ఇలా సర్దుకుంటాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు ఏమైనా యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే do subscribe my channel and click on all button. Thank you friends. Thank you for watching my video. Bye.